Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ I రాజీవన. నేను కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరంలో శాస్త్రవేత్తగా పనిచేయుచున్నాను. నేను ఈరోజు చీనీ నిమ్మలో స్థూల పోషక లోపాలు, వాటి నివారణ చర్యల గురించి తెలియజేస్తున్నాను. మనం గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో సాగు చేసే పండ్ల తోటల్లో మామిడి, అరటి తర్వాత ప్రథమ స్థానం పోషిస్తున్నవి నిమ్మ మరియు చీనీ తోటలు. తిరుపతి మరియు నెల్లూరు జిల్లాల్లో చీనీ తోటలు గమనించినట్లయితే అనంతపురం, చిత్తూరు, కడప ఏరియాల్లో ఎక్కువగా ఉన్నాయి. చీనీ నిమ్మ తోటలు ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల డెబ్బై హెక్టార్ల విస్తీర్ణంలో సాగు చేయబడుతూ మూడో స్థానాన్ని తీసుకుంటున్నాయి. నిమ్మ జాతికి చెందిన ఈ పండ్లు తీసుకున్నట్లయితే విటమిన్ సి, విటమిన్ ఏతో పాటు సిట్రిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఇమ్యూనిటీని మనకి అందించడానికి సహాయపడుతుంది. ఇమ్యూనిటీ అందించే వాటిలో నిమ్మ, నిమ్మ జాతికి చెందిన పండ్లు చాలా ఎక్కువ రోల్ ప్లే చేస్తాయి. విటమిన్ సితో పాటు విటమిన్ ఏ, ఇనుము మరియు కాల్షియం, ఫాస్ఫరస్ కూడా వీటిలో అధికంగా ఉంటాయి. మన పీరియాడిక్ టేబుల్ అంటే ఆవర్తన మూలికలు తీసుకున్నట్లయితే నూట పదమూడు మూలకాలు ఉన్నప్పటికీ ఒక మొక్క తన లైఫ్ టైం అంటే విత్తనం నుంచి మళ్ళీ విత్తనంగా మారడానికి దానికి పదహారు మూలకాలు అవసరం అవుతాయి. వీటిని ఆవశ్యక మూలకాలు అంటారు. ఈ పదహారు మూలకాలు లేనట్లయితే మొక్క దాని జీవిత చక్రాన్ని పూర్తి చేయలేదు. ఆ ఒక్క మొక్క నుంచి మళ్ళీ మనకి విత్తనం అనేది ఉత్పత్తి అవ్వదు. ఈ పదహారు మూలకాల్లో మనకి ముఖ్యంగా గమనించినట్లయితే కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ అనేవి అవి సహజ పోషకాలు అంటాము. అవి సహజంగా వాతావరణం నుంచే లభ్యమవుతాయి. మొక్క వాటిని సహజంగా వాతావరణం నుంచే తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మిగిలిన పోషకాల్లో మొక్క కావాల్సిన లభ్యతను బట్టి వాటిని స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలుగా విభజించడం జరిగింది. ఎన్పీకే న్యూట్రియంట్స్ అనగా నత్రజని, భాస్వరం, పొటాషియం మూలకాలని స్థూల పోషకాలు అంటారు. ఇవి మొక్క తన జీవిత చక్రాన్ని పూర్తి చేసుకోవడానికి ఎక్కువ సంఖ్యలో వినియోగించుకుంటుంది. అదేవిధంగా మనం తీసుకున్నట్లయితే సెకండరీ న్యూట్రియంట్స్ అంటారు, అంటే ఉప పోషకాలు. ఉప పోషకాల్లో మనకి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ముఖ్యమైనవి. ఈ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ మొక్క తన జీవిత చక్రాన్ని పూర్తి చేయడంలో వాటి కణ నిర్మాణానికి, కణ త్వచాలకి ఉపయోగపడుతూ వివిధ రకాలుగా వాటి జీవక్రియల్లో ఉపయోగపడతాయి. ఇంకా మిగిలినవి సూక్ష్మ పోషకాలు. వాటి పేరుకు తగ్గట్టే అవి చాలా సూక్ష్మ స్థాయిలో అంటే తక్కువగానే మొక్కలకు లభ్యమవుతున్నా కూడా వాటి ద్వారా మనకి వచ్చే ఉపయోగాలు ఎక్కువ. అవి లేకుంటే మొక్కల్లో వివిధ రకాలైన సూక్ష్మ పోషక లోపాలు మనం ఈ మధ్యలో గమనిస్తున్నాం. గమనించినట్లయితే రైతులు చాలా ఎక్కువ సేంద్రియ పదార్థాలు వాడడం తగ్గించడం వల్ల కూడా ప్రతి పంటలో కూడా సూక్ష్మ పోషక లోపాలు వాటి స్థాయి ఎక్కువ అవడం జరిగింది. మనం గమనించినట్లయితే ఈ పదహారు ఆవశ్యక మూలకాల్లో ఫస్ట్ మూడు అన్న కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ సహజ పోషకాలు అనేవి వాతావరణం నుంచి లభ్యమవుతాయి. కాబట్టి మిగిలిన ప్రతి పోషకాలు గమనించినట్లయితే ఆ పోషకాల లభ్యతను బట్టి వాటిలో వచ్చే మొక్కల ఆకుల్లో వాటి లక్షణాలు కనిపిస్తుంటాయి. మనం గమనించినట్లయితే నత్రజని, భాస్వరం, పొటాషియం, మెగ్నీషియం అనేవి నత్రజని, భాస్వరం, పొటాషియం స్థూల పోషకాలుగా ఉంటూ మొక్కల్లో కూడా అధికంగా చలనశీలత కలిగి ఉంటాయి. అంటే మొక్కల్లో వేరు నుంచి టిప్ వరకు చివరి భాగం వరకు కూడా ఎక్కువగా ప్రసరించగలవు కాబట్టి వాటి లోప లక్షణాలు కింది భాగాల్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇటువంటి వాటిలో ముఖ్యంగా మనం నత్రజని, భాస్వరం, పొటాషియం, మెగ్నీషియంని తీసుకోవచ్చు. ఇంకొన్ని కొన్ని మూలకాలు భూమి లోపల నుంచి పైకి చేరుతాయి, కానీ పైకి చేరడానికి కూడా చేరలేని మూలకాలని మనం వాటి లోప లక్షణాలు మనకి పైన కనిపిస్తుంటాయి. అనగా మనం గమనించినట్లయితే బోరాన్, కాల్షియం, గంధకం, ఇనుము వీటి లోప లక్షణాలు మనం మొక్క కింద నుంచి తీసుకున్నప్పుడు పైన తీసుకోలేని స్థితిలో ఉంటుంది. అనగా మనకి మొక్క కింద నుంచి వేర్లు వాటికి చలనశీలత తక్కువగా ఉండడం వల్ల ఆ మూలకాలకు అవి పై వేర్లకు అందవు, వాటి లోప లక్షణాలు పై ఆకుల్లో కనిపిస్తాయి. ఇంకా మిగిలిన మ్యాంగనీస్, రాగి, జింక్, మాలిబ్డినం పోషక లోపాలు మిగిలిన మధ్య భాగాల్లో అవి కొంచెం చలనశీలత కలిగి కొద్దిగా కలిగి ఉండకపోవడం వల్ల సగం వరకు ప్రయాణించగలవు కాబట్టి వాటిలో కొన్ని చోట్ల కింది ఆకుల్లో కనిపించవు, కానీ మధ్య ఆకులకు వచ్చేసరికి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మనకి ఏవైతే గమనిస్తే స్థూల పోషకాలైన నత్రజని, భాస్వరం, పొటాషియం లోప లక్షణాలు కింది ఆకుల్లో, మ్యాంగనీస్, రాగి, జింక్, మాలిబ్డినం లో లోప లక్షణాలు మధ్య ఆకుల్లో, బోరాన్, కాల్షియం, గంధకం, ఇనుము లోపాలు పై ఆకుల్లో కనిపిస్తూ ఉంటాయి. ఏ మొక్క గమనించినా సాధారణంగా ఈ ఈ స్థితిలోనే ఉంటుంది. ఇప్పుడు మనం చీనీ నిమ్మ దగ్గరికి వచ్చినట్లయితే చీనీ నిమ్మలో ముఖ్యంగా మనం నత్రజని లోపం, మామూలుగా ఎవరైతే తోటలు పట్టించుకోని వాళ్ళలో ఎక్కువగా ఈ నత్రజని లోపం కనిపిస్తూ ఉంటుంది. నత్రజని లోపం గమనించినట్లయితే నత్రజని పత్రహరితం యొక్క ముఖ్యమైన భాగం. ఆ నత్రజని లేకపోవడం వల్ల మొక్కల్లో పత్రహరితం తయారు కాదు. అందువల్ల మొక్కలు పసుపు రంగులోకి మారిపోతాయి. పసుపు రంగులో మారిపోవడమే కాకుండా అవి మొక్క ఎదగకుండా ఆపేయడం జరుగుతుంది. అంటే మొక్కలు చిన్నగా కింద ఆకులు పసుపుగా మారిపోతే అది మరియు చీని మరియు నిమ్మలో కానీ మనం గమనించినట్లయితే నత్రజని లోపంగా గమనించవచ్చు. మామూలు నత్రజని లోపం లేని మొక్క ఆకు గ్రీన్గా ఉంటే ఈ నత్రజని లోపం ఉండే ఆకు పసుపచ్చగా తయారవుతుంది. చీని మరియు నిమ్మల భాస్వరం లోపం. భాస్వరం అనేది మనకి మొక్క వేర్ల అభివృద్ధికి చాలా బాగా పనికొస్తుంది. వేరు వ్యవస్థ బాగా స్థిరపడడానికి, ముఖ్యంగా పండ్ల తోటలు ఎక్కువ కాలం బ్రతకడానికి, వాటి వేరు వ్యవస్థ స్థిరపడడానికి కూడా భాస్వరం ఎరువు పనికొస్తుంది. కానీ ఈ భాస్వరం ఎరువు లోపించినప్పుడు వాటి లోప లక్షణాలు అంత సులువుగా కనిపించవు. మనం గమనించినట్లయితే ఆకుల భాగంలో ఊదా రంగు మచ్చలు కనిపిస్తాయి, కానీ అవి మొక్కలో వేరు వ్యవస్థని వేరుని డిస్టర్బ్ చేస్తాయి, వాటికి తగినంత శక్తిని అందించవు. కాబట్టి ఆ చెట్ల యొక్క బ్రతికే కాలం తగ్గుతూ వస్తుంది. కాబట్టి రైతులు ఈ భాస్వరం లోప లక్షణాల పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. ఆకులో గమనించినట్లయితే ఊదా రంగు మచ్చలు ఏర్పడతాయి. పండ్లలో గమనించినట్లయితే భూమిలో కనుక భాస్వరం తక్కువగా ఉన్నట్లయితే పండ్ల యొక్క తోలు, అనగా మనం చీని పండ్లు తీసుకుంటే పండ్ల యొక్క తోలు శాతం పెరుగు, తోలు ఎక్కువగా మందంగా వస్తుంది. లోపల జ్యూస్లో అంటే మనం తీసుకునే రసంలో ఆమ్లతత్వాలు ఎక్కువగా ఉండి ఎక్కువ పులుపు రావడం జరుగుతుంది. మరియు చీని నిమ్మలో ఇంకొక ముఖ్యమైన పోషక లోపం వచ్చేసి పొటాషియం లోపం. పొటాషియం లోపం వల్ల మొక్కకి తెగుళ్ళని పురుగుల్ని తట్టుకునే శక్తి తగ్గిపోతుంది. పైకి ఏ విధమైన ఎక్కువ లక్షణాలు కనిపించినప్పటికీ కూడాను ఈ పొటాషియం ఉండడం వల్ల మొక్కలో రెసిస్టెన్స్ అనేది తెగుళ్ళకి వాటికి ఇమ్యూనిటీ అనేది వస్తుంది. అది లేనప్పుడు ఆ ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతూ వస్తుంది. పొటాషియం లోపిస్తే ఆకుల అంచులు మొదటగా పసుపు రంగులోకి మారిపోతాయి. పసుపు రంగులోకి మారిపోయిన తర్వాత ఆకుల అంచులు మాడిపోవడం మొదలు పెడతాయి. మాడిపోయి బూడిద రంగులోకి మారిపోయి ఆకులు కూడా చివరిగా పూర్తిగా ఎండిపోతాయి. ఇది చీని మరియు నిమ్మలో పొటాషియం లోపం మనం గమనించవచ్చు. తర్వాత చీని మరియు నిమ్మలో మనం తీసుకున్నట్లయితే ఉపపోషకాల్లో కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్లలో మనకి బాగా కనిపించేది మెగ్నీషియం లోపం. ఈ మెగ్నీషియం లోపం మనకి కనిపించినప్పుడు ఏమవుతుందంటే ఆకు చివర్ల నుంచి పసుపచ్చగా మారుతూ వస్తుంది. కానీ ఆకు అంచున, ఆకు మొదలు భాగం దగ్గర ఆకుల అంచుల నుంచి పసుపు రంగులోకి మారుతూ వస్తే ఆకులు మొదలు భాగంలో మాత్రం గ్రీన్ కలర్లో అలాగే ఉండిపోతుంది, అంటే ఆకుపచ్చ రంగులోనే ఉంటుంది. ఇది మెగ్నీషియం లోపం యొక్క ప్రధాన లక్షణం. ఈ నిమ్మలో మెగ్నీషియం లోపం, జింక్ లోపం కలిసి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు మెగ్నీషియంని మామూలుగా మనం సపరేట్ ఫర్టిలైజర్గా అప్లై చేయము. కానీ ఎవరైతే కాంప్లెక్స్లలో వెళ్తారో కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ అప్లై చేసే వాళ్ళకి మెగ్నీషియం అందదు. వీలైనంత వరకు రైతులు స్ట్రైట్ ఫర్టిలైజర్స్ అంటే యూరియా, సూపర్ పొటాష్ వేసినప్పుడు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో మనకి మెగ్నీషియం, కాల్షియం కూడా సల్ఫర్ కూడా అందుతాయి. కాబట్టి రైతులు స్ట్రైట్ ఫర్టిలైజర్స్కి వెళ్ళడం ద్వారా ఈ లోపాన్ని నివారించుకోవచ్చు. మనం గమనించినట్లయితే చీని మరియు నిమ్మ తోటలకు పోషణ చాలా అవసరం. ఇవి చాలా సున్నితమైన మొక్కలు. సరైన పోషణ అందించకపోతే ఎండు పుల్లలు ఏర్పడతాయి. కావున రైతులు దీని నివారణ అనగా మనకి ఇందాక చెప్పిన స్థూల పోషకాలైన నత్రజని, భాస్వరం, పొటాషియం మరియు మెగ్నీషియం లోప నివారణకి సమగ్ర ఎరువుల యాజమాన్యం పాటించాలి. సమగ్ర ఎరువుల యాజమాన్యం అనగా అన్ని రకాల సేంద్రియ ఎరువులు, దాంతోపాటు పచ్చిరొట్ట ఎరువులు అన్ని అందించినప్పుడే మొక్క ఆరోగ్యంగా ఎదుగుతుంది. మొదటగా మొక్క నాటేటప్పుడు ఆ మొక్క గుంతలో నలభై కిలోల పశువుల ఎరువు, దాంతోపాటు ఒక కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మొక్క నాటినప్పుడే వేయాలి. ఇది మొక్క నాటినప్పుడే వేయడం ద్వారా ఆ మొక్క ఎదగడానికి కావ దాని వేరు వ్యవస్థని స్థిరపరచుకోవడానికి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఉపయోగపడుతుంది. దాని తర్వాత మనం చీని నిమ్మలో వేసే ప్రతి ఎరువును గమనించినట్లయితే స్ట్రైట్ ఫర్టిలైజర్స్ అంటే సూట్ ఎరువుల రూపంలోనే వేయాల్సి ఉంటుంది. అనగా నత్రజని ఎరువుని యూరియా రూపంలో, భాస్వరం ఎరువుని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో, పొటాష్ ఎరువుని మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలోనే వేసుకోవాలి. అలా కాకుండా కాంప్లెక్స్ ఎరువులు వేయడం వల్ల మనకు కావాల్సిన సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో మనం చూసినట్లయితే మొక్కకు అవసరమైన కాల్షియం మరియు సల్ఫర్ కూడా twelve percent twenty one percent అనేవి మనకు దొరుకుతాయి. కానీ కాంప్లెక్స్ ఎరువుల్లో ఇవి దొరకవు. కాబట్టి రైతులు ఎప్పుడైనా చెట్లకు వేసేటప్పుడు సూట్ ఎరువుల్ని ఎంచుకోవడం చాలా మంచిది. మామూలుగా మనం నిమ్మ చీనిలో గమనించినట్లయితే మనకేంటంటే పూతకు వదిలే సమయం అనేది ముఖ్యం. ఆ పూతకు వదిలే సమయం ప్రాంతాన్ని బట్టి మారుతుంది. ఎవరైతే ఇప్పుడు పూతకు వదలాలనుకునే ముందు పదహైదు నుంచి ముప్పై రోజుల వరకు వాడు పెట్టి, వాడు పెట్టిన తర్వాత ఎరువులు వేసి నీళ్లు పెట్టాలి. మామూలుగా చీని మరియు నిమ్మ తోటల్లో ఎరువుల్ని మనం రెండు దఫాలుగా వేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి డిసెంబర్ మరియు జనవరి మాసాల్లో వేస్తూ, రెండోసారి జూన్ జూలై మాసాల్లో వేసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా లేత తోటల్లో ఎరువులు వేసినప్పుడు అనగా ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల్లో ఎరువులు వేసినప్పుడు చెట్టుకి మొదలుకు తగలకుండా చెట్టు చుట్టూ దగ్గరలో వేసుకోవాలి. అదే ముదురు తోటలు అనగా ఐదు సంవత్సరాల తర్వాత తోటలకు ఎరువులు వేసేటప్పుడు మొక్క మొదలు నుంచి ఒకటి నుంచి ఒకటిన్నర అడుగుల దూరంలో పాదంతా చల్లేసి దాని తర్వాత తిరగబెడితే ఎరువు కింద పడి మొక్క వేర్లకి అందుతుంది. మనం గమనించినట్లయితే బత్తాయి మొక్కలకి ఒకటో సంవత్సరం నుంచి ఐదో సంవత్సరం వరకు యూరియా మూడు వందల యాభై గ్రాముల నుంచి పదహారు వందల యాభై గ్రాములు, ఎస్ఎస్పి నాలుగు వందల యాభై గ్రాముల నుంచి రెండు వేల రెండు వందల గ్రాములు, ఎంఓపి నూట యాభై గ్రాముల నుంచి ఏడు వందల యాభై గ్రాములు వేయాల్సి ఉంటుంది. దీంతో పాటు ప్రతి రైతు కూడా పశువుల ఎరువు మనకి ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. దాంతోపాటు వేపిండి అలవాటు చేసుకోవడం వల్ల నెమటోడ్స్కి సంబంధించిన పురుగులు కానీ అవి భూమి లోపల ఉంటే అవి వాటి యొక్క పాపులేషన్ తగ్గిపోతూ చనిపోతూ వస్తుంది. కాబట్టి రైతులు పశువుల ఎరువు, వేపపిండిని కూడా యూరియా సూపర్స్ ఎంఓపితో పాటు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిమ్మ మొక్కలో ఎరువుల యాజమాన్యాన్ని గమనించినట్లయితే నిమ్మ మొక్కలో మనం ఒకటో సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరం వరకు మోతాదు పెంచుకుంటూ వెళ్తాము. వెళ్ళినప్పుడు ఒకటో సంవత్సరం మొక్కకు నాలుగు వందల గ్రాముల యూరియా, వెయ్యి గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, మూడు వందల యాభై గ్రాముల ఎంఓపి వేసినట్లయితే నాలుగో సంవత్సరం మొక్క నుంచి పదహారు వందల గ్రాముల యూరియా, నాలుగు కేజీల ఎస్ఎస్పి, ఒకటిన్నర కేజీ ఎంఓపి వేస్తాము. ఇప్పుడు మనం గమనించినట్లయితే దీన్ని రమారమిగా రైతు వారి పద్ధతిలో రైతులు ఎరువులు కలుపుకునేటప్పుడు ఒక బ్యాగ్ యూరియా, రెండు బ్యాగుల సూపర్, ఒక బ్యాగ్ పొటాష్తో పాటు ఒక బ్యాగ్ వేపిండి వేసుకుంటే ఈ మోతాదులో కలుపుకున్నది నాలుగు సంవత్సరాలు దాటిన ప్రతి చెట్టుకి ఐదు నుంచి ఏడు కేజీలు వేసుకుంటా పోతే ప్రతి చెట్టుకి కావలసినంత పోషకాలని మనం అందించగలుగుతాము. మనం సమగ్ర ఎరువుల యాజమాన్యాన్ని పాటించడం ద్వారా మొక్కకి కావలసిన వివిధ రకాల ఎరువుల్ని అందించడం, దాంతోపాటు మొక్కని ఎక్కువ సారవంతంగా చేయడం ద్వారా మనం మిగిలిన తెగుళ్ళు పురుగుల నుంచి మనం కాపాడుకోవచ్చు. ముఖ్యంగా వచ్చే వేరుకులు తెగులు వీటి నుంచి కాపాడడానికి, ఎండు పుల్లలు పడకుండా ఉండడానికి కూడా సమగ్ర ఎరువుల యాజమాన్యం చాలా ముఖ్యమైనది. భూసారాన్ని బట్టి ప్రధాన పోషక పదార్థాలైన నత్రజని, భాస్వరం మరియు పొటాష్ ఎరువుల్ని వేసుకోవాలి. మనకి భూమిలో ఉండే భూసార పరీక్ష చేయించుకొని దానికి ఉండే దాన్ని బట్టి మనం భాస్వరం ఎరువుల్ని, ముఖ్యంగా పొటాష్ ఎరువుల్ని వేసుకోవాలి. నత్రజని ఎరువుల్ని ఎంతైనా వేసుకోవాలనుకున్నప్పుడు నత్రజని ఎరువుల్ని వేసేటప్పుడు ఇరవై ఐదు శాతం పశువుల ఎరువుల రూపంలో నత్రజని అంటే ఇప్పుడు మనకు మొక్క స్థాయిని బట్టి నాలుగు సంవత్సరాలు దాటిన ప్రతి మొక్కకి ఇరవై ఐదు శాతం పశువుల ఎరువు రూపంలో, ఇరవై శాతం పిండి ఎరువు అనగా వేపిండి, ఆముదం పిండి రూపంలో, మిగిలిన యాభై శాతం ఎరువుల్ని రసాయనిక ఎరువుల రూపంలోనూ వేయాలి. మన లేత నిమ్మ తోటల్లో కానీ మన మామూలు నిమ్మ తోటల్లో కానీ జనుము, జీలుగా, అలసంద, పిల్లి పెసరని మనం అంతర పంటలుగా వేసుకొని వాటి ఆకుల్ని వాటిని వాటి ఆకుల్ని చెట్ల పాదుల్లో వేసి, కట్ చేసిన వాటి ఆకుల్ని చెట్ల పాదుల్లో వేసి వాటిని అలాగే భూమిలో కలియదున్నడం ద్వారా చెట్ల పాదుల్లోనూ సారాన్ని పెంచుకోవచ్చు. దాంతోపాటు మనకి మామూలుగా కలియదున్నడం ద్వారా కూడా భూసారాన్ని పెంచుకోవచ్చు. ముఖ్యంగా పచ్చిరొట్ట ఎరువులు, సేంద్రియ ఎరువులు వేయడం ద్వారా సేంద్రియ కర్బన స్థాయి పెరగడమే కాకుండా భూమిలో సత్తువ పెరిగి తేమ నిలుపుకునే శక్తి పెరుగుతుంది. తద్వారా భూమిలో తేమ ఎక్కువ కాలం ఉన్నప్పుడు మనకి మామూలుగా పండ్లు పూత వచ్చే వేసవి కాలంలో తేమ నిలుపుకొని చెట్లు బాగా కాపునివ్వడం జరుగుతుంది.
మనం ఇంకా గమనించినట్లయితే ఇప్పుడు రైతులు సమగ్ర ఎరువుల యాజమాన్యంలో ముఖ్యంగా జీవన ఎరువులు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. జీవన ఎరువులు అనగా మనకి ఇక్కడ గమనించినట్లయితే జీవన ఎరువులలో మనకి ఇప్పుడు మనం చీనీ నిమ్మల్లో ముఖ్యంగా మనం రికమెండ్ చేస్తున్నవి వాస్కులర్ వ్యామ్ అంటాము, వాస్కులర్ అర్బస్కులర్ మైకోరైజా. ఇది నిమ్మకి చీనికి ఉండే పీచు వేర్ల మీద, నిమ్మ ముఖ్యంగా నిమ్మకు ఉండే పీచు వేర్లలో మనం ఈ మైకోరైజా అనేది ఈ ఇది ఒక ఆల్గే అండ్ ఫంగై ఉండే ఒక జీవన ఎరువు. ఈ ఆల్గే ఫంగై రెండు ఉండడం వల్ల అది భూమిలో ఎరువులో కంటే మొక్కల వేళ్ళలోనే ఎక్కువగా బాగా బ్రతుకుతుంది. బ్రతకడంతో పాటు మనం ఎన్నో రోజుల నుంచి వేసిన కాంప్లెక్స్ ఎరువుల ద్వారా భూమిలో ఎక్కువ భాస్వరం ఉండిపోయింది, అది లభ్యమయ్యే స్థితిలో లేదు. అలా లభ్యం అవ్వని స్థితిలో ఉండే భాస్వరాన్ని లభ్యమయ్యేటట్లు చేయడం మరియు వేరుని కూడా దృఢపరచడం. ముఖ్యంగా నిమ్మ చీనీలో పీచు వేర్లు ఏవైతే ఉంటాయో ఆ పీచు వేర్లను ఎక్కువగా దృఢపరుస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఇప్పటి నుంచి ఎవరైనా జీవన ఎరువులు వినియోగించుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా జీవన ఎరువులు వినియోగించుకునే వాళ్ళు నిమ్మ చీని తోటల్లో ముఖ్యంగా వినియోగించుకోవాల్సిన జీవన ఎరువు అర్బస్కులర్ మైకోరైజా. ఇది ఐదు వందల గ్రాములు ప్రతి చెట్టుకు ప్రతి సంవత్సరానికి వేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు నత్రజని ఎరువుల్ని, ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియాని కూడా మనం రీప్లేస్ చేయొచ్చు. మనం మామూలుగా సమగ్ర ఎరువుల యాజమాన్యం పాటించినప్పుడు నిమ్మలో అయితే మనం మామూలుగా పూర్తి ఎరువుల మోతాదుతో పాటు ఇందాక చెప్పుకున్నట్లు పదహారు వందల గ్రాముల యూరియా, నాలుగు కేజీల ఎస్ఎస్పి, దాంతోపాటు పదహైదు వందల గ్రాముల ఎంఓపితో పాటు మీరు ఈ arbuscular mycorrhiza, azospirillum, phosphorus solubilising బ్యాక్టీరియాలను ఐదు వందల గ్రాములు, వంద గ్రాములు, వంద గ్రాములు ప్రతి చెట్టుకి కలిపి వాడితే అధిక దిగుబడులు, నాణ్యత కలిగిన పండ్లు రావడం గమనించడం జరిగింది. అయితే బత్తాయిలో మాత్రం సూచించిన ఎరువుల్లో డెబ్బై ఐదు శాతం సూచించిన ఎరువులు వాడుతూ మిగిలిన ఇరవై ఐదు శాతం ఈ జీవన ఎరువులతో రిప్లేస్ చేయవలసి ఉంటుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవి జీవన ఎరువులను ఎప్పుడైనా రైతులు రసాయనిక ఎరువులతో పాటు కలిపి వేయరాదు. రసాయనిక ఎరువులు జీవన ఎరువులు కలపకుండా రసాయనిక ఎరువులు వేసిన పదహైదు రోజుల తర్వాత కానీ పదహైదు రోజుల ముందు కానీ పశువుల ఎరువులో మాగబెట్టి, అనగా పశువుల ఎరువులో ఈ arbuscular mycorrhiza, azospirillum, phosphorus solubilising బ్యాక్టీరియాని కలిపి మాగబెట్టి ఒక వారం తర్వాత చెట్ల పాదుల్లో వేయవలసి ఉంటుంది. ఇక్కడ గమనించినట్లయితే మనం ఎరువులు చెట్టుకి వేపిండితో సహా వేయడం జరుగుతుంది. నిమ్మ చెట్లలో మనం గమనించినట్లయితే ఇప్పుడు ప్రధానంగా ఉండే పరిస్థితుల్లో ఎక్కువ తెగుళ్ళు వస్తున్నాయి. తెగుళ్ళు ఎందుకు వస్తున్నాయి అంటే సమగ్ర యాజమాన్యం పాటించకపోవడం వల్ల, భూమిలో సత్తువ లేకపోవడం వల్ల వస్తుంది. మనం చెట్టును దృఢపరచుకోవడానికి మనం తప్పనిసరిగా చేయవలసింది ఏంటంటే సమగ్ర ఎరువుల యాజమాన్యం పాటించడం. ఈ సమగ్ర ఎరువుల యాజమాన్యం పాటించడంలో భాగంగా మనం దీంతో పచ్చిరొట్ట ఎరువులు, పచ్చిరొట్ట ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులు, సేంద్రియ ఎరువులతో పాటు సూచించిన పశువుల ఎరువు వీటితో పాటు జీవన ఎరువులు కూడా వాడడం వల్ల నిమ్మలో చెట్లకు ఉండే పోషణ పెరిగి పోషణ పెరగడం ద్వారా తెగుల్ని తట్టుకునే శక్తి వస్తుంది. ముఖ్యంగా ఈ మధ్య రైతు సోదరులు పొటాషియం వినియోగించడం తగ్గింది. దానివల్ల కూడా చెట్టు దానికి ఉండే శక్తిని, తెగుల్ని తట్టుకునే శక్తిని తగ్గిపోతుంది. కాబట్టి రైతు సోదరులకు నేను సూచిస్తుంది ఏంటంటే స్ట్రైట్ ఫర్టిలైజర్స్ అంటే సూటి ఎరువులకు మాత్రమే వెళ్ళండి. సూటి ఎరువులు వెళ్ళడంతో పాటు మీరు వీలైనంత వరకు జీవన ఎరువులు, దాంతోపాటు పశువుల ఎరువు, సేంద్రియ ఎరువులు వాడడం ద్వారా నిమ్మలో అధికమైన లాభాలు మరియు నాణ్యత కలిగిన పండ్ల దిగుబడిని సాధించవచ్చని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు Paadi Pantalu Channel వారికి మరియు డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.